Welcome to my YouTube channel YAGNA EDUCATIONAL ZONE. AP ఉద్యోగులు మరియు పెన్షన్ల జూన్ నెల జీతాలు మరియు పెన్షన్లు చెల్లించడానికి సర్వం సిద్ధం ఆర్థిక మంత్రి అనే స్టేట్మెంట్ గురించి మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. తెలుసుకునే ముందుగా ఫ్రెండ్స్, ఎవరైనా ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ టచ్ చేయండి. అదేవిధంగా వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి మన మిత్రులందరికీ షేర్ చేయండి. ఇక విషయానికి వచ్చినట్లయితే, ఏపీ ప్రభుత్వ ఉద్యోగుల జీతాలు మరియు పెన్షన్లను 2వ తేదీలోగా అనగా మంగళవారం నేడు వెంటనే జమ చేయాలని డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ అధికారులకు ఆదేశాలు జారీ చేశారు. ఏపీ ఖజానాకు మంగళవారం 5,000 కోట్ల రూపాయలు అప్పుగా జమ కానుండటం చేత మొదటగా జీతాలు చెల్లించాలని ఆయన ఆదేశించారు. ఇక ఇక్కడ మరొక హెడ్లైన్తో ఉన్నటువంటి న్యూస్ అయితే మనం చూస్తున్నాం. జీతాలు మరియు పెన్షన్లు చెల్లించడానికి అంతా సిద్ధం. ఏపీ ప్రభుత్వ ఉద్యోగులకు జీతాలు మరియు పదవీ విరమణ చేసిన ఉద్యోగులకు పెన్షన్లను చెల్లించడానికి అన్ని ఏర్పాట్లు పూర్తి చేసినట్లు రాష్ట్ర ఆర్థిక శాఖ మంత్రి పెయ్యావుల కేశవ్ తెలిపారు. ఇక ఏపీ ప్రభుత్వ ఉద్యోగులు జీతాలు మరియు పదవీ విరమణ చేసిన ఉద్యోగులకు పెన్షన్లు చెల్లించేందుకు అన్ని ఏర్పాట్లు పూర్తి చేసినట్లు రాష్ట్ర ఆర్థిక శాఖ మంత్రి పయ్యావుల కేశవ్ తెలిపారు. ఎన్నికల్లో ఇచ్చిన హామీ మేరకు వృద్ధులు, వితంతువులు, ఒంటరి మహిళలకు చెందిన పెంచిన మొత్తాన్ని పింఛన్ రూపంలో వాటి బకాయిలతో సహా సోమవారమే విజయవంతంగా పంపిణీ చేశామన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా 65.18 లక్షల మంది పింఛన్లను అందించడానికి 4,408 కోట్ల రూపాయలు 2 రోజుల క్రితటే విడుదల చేసినట్లు పేర్కొన్నారు. ఆర్థిక పరిస్థితులు అంతంత మాత్రంగా ఉన్న ఒక ప్రణాళికాబద్ధంగా ముందుకు సాగుతున్నట్లు చెప్పారు. జీతాల చెల్లింపులకు సంబంధించి నిధుల సర్దుబాటు పూర్తయిందన్నారు. మంగళవారం ఉదయం నుంచే ఉద్యోగుల ఖాతాలో జీతాలు మరియు పెన్షన్లు జమ అవుతాయని వెల్లడించారు. ఓకే ఫ్రెండ్స్, ఏపీ ఉద్యోగులు మరియు పెన్షన్ల యొక్క పెన్షన్ల తాజా సమాచారం ఇది. Please subscribe my channel.